పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటారంటే ముందు కూట కూటమి ప్రభుత్వం కాకుండా సింగిల్గా రమ్మనండి ఆయన్ని. సింగిల్గా వచ్చి జగన్మోహన్ రెడ్డితో ఫస్ట్ పోటీ చేయమనండి. రెండు సంవత్సరాలు ఓడిపోయిన ఆయన ఇప్పుడు వచ్చి సవాల్ ఇస్తున్నారంటే అసలు పని అవ్వదు. సింగిల్గా వచ్చి దమ్ముంటే వచ్చి పోటీ పడమనండి, ఎలా గెలుస్తారో చూస్తాం. పిఠాపురంలో వెళ్ళినా సరే ఒక్కొక్కరు ఉమ్మని వస్తున్నారు, అసలు గెలడు ఆయన, వేస్ట్. పవర్ స్టార్ అన్నారు, ఇలాగా ముందు ప్యాను అది ఇది అన్నారు, కానీ వేస్ట్ ఆయన. దమ్ముంటే వచ్చి గెలమనండి, గెలిచిన తర్వాత మాట్లాడమనండి. ఆయన ఓజీ సినిమాలు అవన్నీ తీసుకునేందుకు పని చేస్తారు తప్పించి పార్టీ పరంగా అయితే ఎందుకు పనిచేయడు ఆయన, వేస్ట్. తెలుగుదేశంతో కలిసి కుమ్మక్కయ్య గెలిచాడు తప్పించి ఆయన అయితే మాత్రం ఈక కూడా పీకలేడు, వేస్ట్ ఆయన.
తర్వాత మద్యంలో జ- జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం కల్తీ అన్నారు, మరి ఇప్పుడు ఎలా ఉందంటారు?
మరి ఇప్పుడు కల్తీ అయిన తర్వాత అక్కడ అక్కడ ఇద్దరు అక్కడ కొంతమంది చనిపోయారు. ఇప్పుడు ఆయనకి పరిస్థితి ఎవరు ఈయన ఇస్తారా? ఆయన వేస్ట్ అండి. కొంత కొంతమంది అలా మాట్లాడితే తప్పించి వేస్ట్ ఆయన. అతను ఎందుకు పనిచేయరు? పార్టీ పరంగా అయితే మాత్రం ఆయన ఎందుకు పనిచేయరండి, ఒకటే విషయం.